ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఇక్కడ గొర్రెలు పెంచే ప్రాంతానికి బయలుదేరాము, వెళ్తున్నాము. వెళ్తూ వెళ్తూ ఇక్కడ మధ్యలో ఆగాము. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఇవన్నీ గొర్రెలకు ఫుడ్ అనమాట. అంటే గడ్డి కట్ట అమ్ముతారు ఇక్కడ. ప్రస్తుతానికైతే ఇవన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి, ఎందుకంటే వర్షం వస్తుంది ఇక్కడ లైట్గాని. అందుకని అవి బరకాలు కప్పేసి అవన్నీ క్లోజ్ చేసి ఉన్నారు.
చూడండి, ఇప్పుడు నేను
అయితే లోపల ఉన్నారు, లోపల నుంచి వాళ్ళు అమ్ముతారు. ఇక్కడ గడ్డి ఇంకా చాలా రకాల ఫుడ్స్ ఉంటాయి గొర్రెలకు సంబంధించినవి, అవన్నీ అమ్ముతారు అనమాట ఇక్కడ. మేము వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఫుడ్ తీసుకోవడానికి ఆగాము. చూడండి, అవన్నీ కూడా ఇప్పుడు క్లోజ్ చేసి ఉన్నాయి, ఎందుకంటే వర్షం వస్తుందని ఇవన్నీ క్లోజ్ చేశారు. లోపలైతే ఓపెన్ చేసి ఉన్నాయి. అయితే మా కోయిటుడు లోపలికి వెళ్ళాడు తేడానికి. ఇక్కడ గడ్డిని ఇంకా రకరకాల ఫుడ్ ఉంటుంది గొర్రెల కోసం, అవన్నీ ఇక్కడ అమ్ముతారనమాట మధ్యదారిలోని. ఇప్పుడు మేము అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తాను. జాకూర్ వెళ్ళి, అదే గొర్రెలు పెంచే ప్రాంతాన్ని వీళ్ళు జాకూర్ అంటారు, అక్కడ వెళ్ళి చూపిస్తాను మీకు. ఇప్పుడైతే మేము ప్రస్తుతానికి గొర్రెలకి మేత తీసుకోవడానికి ఆగామన్నమాట.
కనబడతాను.
ఫ్రెండ్స్, ప్రస్తుతం మేము ఉన్న దగ్గర నుంచి గొర్రెల దగ్గరికి వెళ్ళడానికి మాకు 20 మినిట్స్ టైం పడుతుంది. అయితే ఇప్పుడు మేము అక్కడికి వెళ్ళి చూపిస్తాను. ప్రస్తుతానికి అయితే మేము మేత కోసం ఆగాము. ఇక్కడ అయితే ప్రస్తుతానికి లైట్గా వర్షం వస్తుందని ఇక్కడ ఆగాము మేము మధ్యదారిలోని. ఇక్కడ నుంచి మేము వెళ్ళాలంటే మాకు 20 మినిట్స్ టైం పడుతుంది. ఇంటి దగ్గర నుంచి అయితే మాకు మినిమం 45 నిమిషాలు పడుతుంది. ఎందుకంటే ఇంటి దగ్గర నుంచి అయితే 80 కిలోమీటర్ల దూరం అనమాట. ఎందుకంటే ఇది ఇరాక్ బార్డర్ దగ్గరలో ఉంటుంది ఈ ఏరియా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మా వాడు అయితే వస్తున్నాడు, నేను అక్కడికి వెళ్ళి చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్, మేము ఇక్కడికి వచ్చాము గొర్రెల దగ్గరికి. చూడండి, ఇదే ఈ గొర్రెలు ఉన్న ఏరియా. చూడండి, లోపల ఇవన్నీ గొర్రెలే. బయట అయితే ఇవన్నీ రేకు షెడ్లు కడతారు బయటికి వెళ్ళిపోకుండా. కానీ చూడండి, ఇవన్నీ ఉరిసొట్ల కూడా ప్రహారీ టైప్లో కడతారు రేకుతోటి. చూడండి, గొర్రెలు బయటికి వెళ్ళకుండా. కానీ మా బాబాగాడు మాట్లాడుతున్నాడు ఇక్కడ పనిచేసే వాళ్ళతోటి. చూడండి, ఇవి అక్కడ పనిచేసే వాళ్ళు ఉండటానికి ఇవి రేకు షెడ్లు ఉంటారు వీళ్ళు పనిచేసే వాళ్ళు. చూడండి, అది రూము, ఆ పక్కనేమో కిచెను, ఆ పక్కనేమో బాత్రూమ్, అన్నీ ఇక్కడే ఉంటాయి. చూడండి, ఇక్కడ కోళ్ళు కూడా పెంచుతారు. చూడండి, ఇవన్నీ కూడా రేకు షెడ్లే మొత్తం. ఇక్కడ శీతాకాలంలో చాలా చలిగా ఉంటుంది, ఇక్కడ ఎండాకాలంలో అయితే ఇంకా వేడిగా ఉంటుంది. చూడండి, అవన్నీ గొర్రెలున్న ప్రాంతం. చూడండి, కనపడుతున్నాయి కదా గొర్రెలన్నీ మీకు. ఫ్రెండ్స్, ఇక్కడ శీతాకాలం అయితే ఇప్పుడు ప్రస్తుతం అయితే శీతాకాలం 15 డిగ్రీలు ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి చలి పగటాలు కాబట్టి. నైట్ అయితే 0 డిగ్రీకి వెళ్ళిపోద్ది. చూడండి, మా బాబాగాడు గొర్రెల దగ్గరకు వచ్చి చెక్ చేసుకుంటున్నాడు, అతనితో మాట్లాడుతున్నాడు. గొర్రెలకి ఏమైనా ప్రాబ్లం ఉందా, ఇబ్బంది ఉందా ఏంటని అడుగుతున్నాడు. అక్కడికి వెళ్ళి ఒకటి ఒకటి చెక్ చేస్తాడనమాట. ఏం ప్రాబ్లం ఉందని గొర్రెలకి అడుగుతుంటాడు అతను. అతను వెళ్ళి చూపిస్తున్నాడు మొత్తం ఏమేమి ఉన్నది, గొర్రెలు ఎలా ఉన్నాయి, ఆరోగ్యకరంగా ఉన్నాయా లేకపోతే ఏమన్నా జబ్బు చేసినాయా అనేది అన్నీ చెప్తున్నాడు అనమాట కోయిటోడికి.
చూడండి వెనకాల అయితే మొత్తం అదంతా ఎడారి ప్రాంతం.
అనమాట.
చూడండి ఏమి ఉండవు అక్కడ, అక్కడక్కడ ఉంటాయి గొర్రెలు, కాకపోతే చాలా దూరం వెళ్ళాలి.
ఇవన్నీ
అంటే గొర్రెలు ఉన్న ప్రదేశానికి ప్రదేశానికి చాలా దూరం ఉంటుంది, పక్క పక్కన వెయ్యిళ్ళు. ఇక ఇవైతే చూడండి కోళ్ళు కూడా పెంచుతారు ఇక్కడ.
కోళ్ళు కుక్కలు కూడా ఉన్నాయి.
చూడండి అక్కడ కనపడుతున్నాయి కదా సోలార్ ప్యానల్లో, అంటే కరెంట్ రావడానికి, అక్కడ రూమ్లోకి కరెంట్ రావడానికి అనమాట. చూడండి ఇదైతే ఇక్కడ పనిచేసే వాళ్ళు ఉండే రూమ్ ఇది.
రూమ్ ఇలా ఉంటుంది అనమాట.
చూడండి అది బెడ్, ఇంకా మొత్తం అన్నీ ఇందులోనే ఉంటాయి రేక్ షెడ్లోని.
ఇది బాత్రూమ్,
ఆ పక్కన అయితే కిచెన్ ఉంటుంది. చూడండి ఇదేమో కిచెను. చూడండి ఇది కిచెన్ ఈ విధంగా ఉంటుంది వీళ్ళకి. చూడండి ఇది ఎంతలా ఉందో కిచెను.
ఇదేమో బాత్రూము.
చూడండి ఇదేమో బాత్రూము.
వీళ్ళు బాత్రూమ్ ఎలా ఉంటాయి ఇక్కడ.
చూసారు కదా, చూడడానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అనమాట. ఇక్కడ మొత్తం బాత్రూమ్ అవని రూమ్ అవని మొత్తం అన్నీ కొంచెం గలీజ్గా ఉంటాయన్నమాట. చూడండి ఇవి ఏమో గొర్రెలు పెంచే ప్రాంతం ఇది అంతానే. ఇక్కడ గొర్రెలతో పాటు కోళ్ళు కూడా పెంచుతారు కొంతమంది అయితేనే. అవన్నీ నాటుకోళ్ళు. చూడండి గొర్రెలతో మాట్లాడుతుంటే మాట్లాడట్లేదు అవి. ఇక్కడ గొర్రెల దగ్గరికి ఏమైనా మేత పట్టుకొస్తే కనుక అవి దగ్గరకు వస్తాయి, లేదంటే దూరంగా వెళ్ళిపోతాయి. చూడండి ఈ పక్కనేమో లెఫ్ట్ సైడ్లో గొర్రెలకి గడ్డి ఉంటుంది లోపల. ఇప్పుడు మీకు డోర్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి లోపల ఇదంతా గడ్డి, గొర్రెలకు వేసే గడ్డి అనమాట ఇది. ఇవే కొనుక్కొస్తాం అక్కడ నుంచి.
మేకలు గడ్డి,
నేను అందాక ఆగాం కదా అక్కడ ఇవి అమ్ముతారు.
గడ్డి మేకలు తినే మేకల గడ్డి.
ఆ లోపలేమో అదే ఉప్పు అంటది, ఉప్పు మరి నేను ఎప్పుడు చూడలేదు అది.
పిల్లి పిల్లి
ఇక్కడ పిల్లి పడుకుంది చూడండి. ఇది వీటితోటి పట్టుకెళ్ళి వాటికి మేత వేస్తారంట.
ఇదంతా గడ్డి అన్నమాట.
చూడండి ఇదంతా గడ్డి ప్లస్ అదేమో ఉప్పు అంట. మరి ఇది వీటి గురించి నాకు తెలీదు. అక్కడ బస్తాలు ఉన్నాయి, నేను ఎప్పుడు చూడలేదు ఈ బస్తాలు ఓపెన్ చేసి. లోపల ఏముంటుంది అనేది నాకు తెలీదు, నేను అప్పుడప్పుడు వస్తుంటాను ఇక్కడికి. చూడండి ఇవి గొర్రెలు. ఫ్రెండ్స్ ఇక్కడ గడ్డి ఆ పక్కనే తొట్లు ఉన్నాయి, ఆ తొట్టులో వేస్తుంటారు పట్టుకెళ్ళి గడ్డి ప్లస్ అక్కడ బస్తాలు ఉన్నాయి కదా, ఆ బస్తాలు ఆ రెండు కలిపి వేస్తారంట. నేను ఎప్పుడు చూడలేదు మరి. నేనైతే అప్పుడప్పుడు ఇక్కడికి అక్కడ పనిచేసే వాళ్ళకి ఏమైనా కావాలంటే పట్టుకుని వస్తుంటాను. అందుకని నాకు పెద్దగా తెలియదు ఇక్కడ ఏం చేస్తారనేది. చూడండి ఇవన్నీ గొర్రెలు మేత కోసం చూస్తున్నాయి. ఇక్కడ మన చేతిలో ఏమన్నా తినేది ఉంటే కనుక పరిగెట్టుకొస్తాయి మన దగ్గరికి ఇవి, లేదంటే మన దగ్గరికి రావు, ఇంకో దూరంగా వెళ్ళిపోతున్నాయి. మన చేతిలో ఏమన్నా పట్టుకుని ఇస్తే వాటికి ఆకులు లాంటివి అవి పరిగెట్టుకొచ్చేస్తాయి, మొత్తం గొర్రెలన్నీ దగ్గరకు వచ్చేస్తాయి అన్నమాట. చూడండి ఇక్కడ
కరెంట్ ఎలా వస్తుందంటే
ఇక్కడ కరెంట్ ఎలాగ వస్తుందంటే చూడండి అక్కడ సోలార్ ప్యానల్ కనపడుతున్నాయి కదా, ఆ ప్యానల్స్ ద్వారా అక్కడ బ్యాటరీలోకి పవర్ వెళ్తుంది. ఆ బ్యాటరీల ద్వారా కూడా మనకి ఫ్రిడ్జ్, కూలరు ఇవన్నీ రన్ అవుతాయి అన్నమాట.
సోలార్ ప్యానల్ నుంచి బ్యాటరీలకు తీసుకుని
చూడండి ఈ బ్యాటరీలు ఇవి.
ఇక్కడ జనరేటర్ ఏమి ఉండదు, ఇక్కడ ఓన్లీ సోలార్ ప్యానల్ ఎండ ద్వారా వీళ్ళు కరెంటు వాడుకుంటారు. లోపల ఫ్రిడ్జ్ కూడా ఉంది. ఇక ఫ్రీజర్ ఉంటుంది కదా, కూలర్ కూడా ఉంటుంది. అవన్నీ కూడా సోలార్ ప్యానల్ మీదే రన్ అవుతాయి. ఎందుకంటే వాళ్ళు తినే ఆహార పదార్థాలన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు కాబట్టి కరెంటు కంపల్సరీ అవసరం. చూడండి, పెద్ద పెద్ద సోలార్ ప్యానల్ ద్వారా వాటికి కరెంటు వెళ్తుంది. చూడండి, అక్కడ బ్యాటరీలు ఉన్నాయి. ఆ బ్యాటరీలకు పవర్ వెళ్ళి ఆ ఫ్రిడ్జ్ కూడా రన్ అవుతుందంట. ఆ ఫ్రిడ్జ్లో వీళ్ళు తినే సామాన్లు ఉంటాయి, చికెన్ అని ఇంకా కూరగాయలు ఇవన్నీ ఆ ఫ్రిడ్జ్లో ఉంటాయి. ఆ ఫ్రిడ్జ్ అంతటికీ కూడా ఆ సోలార్ ద్వారా వెళ్తుంది కరెంటు.
బ్యాటరీ వీడియో కాల్
వీళ్ళు లైట్లు పెద్దగా యూజ్ చేయరు, ఓన్లీ ఫ్రిడ్జ్ కోసము కూలర్ కోసం వాడతారు ఎక్కువగాని.
బ్యాటరీ
ఎందుకంటే ఆహార పదార్థాలు మరి చెడిపోకుండా ఉండాలంటే కరెంట్ కంపల్సరీ అవసరం కాబట్టి.
చూడటానికి ఏమీ లేదు.
చూడండి, ఇదంతా ఎడారి ప్రాంతం. ఇక చాలా దూరం వరకు ఏమీ కనిపించవు మనకి ఇక్కడ. ఇదైతే నా బండిది, నేను వేసుకొచ్చిన బండి GMC 18 అంటారు దాన్ని. ఇదైతే వీళ్ళు ఉండటానికి రూమ్స్ తెచ్చుకుంటారు దాని ద్వారానే. ఇక్కడ ఇవైతే వెనక పక్క ఇవన్నీ వేస్ట్ సామాన్లన్నీ పడేశారు ఇక్కడ.
ఉంటాయి ఇక్కడ
చూడండి, పక్కన అయితే వీళ్ళే మా వాళ్ళే కైమా చేశారు. నేను అక్కడికి వెళ్ళి చూపిస్తాను మీకు. ఎందుకంటే వీళ్ళు శీతాకాలంలో ఆ కైమా దగ్గరకు వచ్చి ఉంటారు, ఎంజాయ్ చేయడానికి వస్తుంటారు అనమాట వారానికి ఒకసారి.
టైం దగ్గర వెళ్తున్నాను. ఉన్నాయి కదా మీకు.
అంటే గొర్రెలకి దూరంగా వీళ్ళు కైమాలు వేసుకున్నారు. కైమాలు అంటే మీకు తెలుసు కదా, కువైట్లో ఉన్న వాళ్ళకి తెలుసు. కైమా అంటే టెంట్లు అనమాట. మీకు చూపిస్తాను చూడండి ఒకసారి దగ్గరికి వెళ్ళి చూడండి. ఇవన్నీ కైమాలు అంటారు. అంటే టెంట్లు వేసుకుని లోపల సోఫాలు వేసుకుని వీళ్ళు వారానికి ఒకసారి ఇక్కడికి వచ్చి వెళ్తుంటారంట. చూడండి, ఇవన్నీ టెంట్లు. లోపలైతే మీకు ఎలా ఉంటుందో చూపిస్తాను. ప్రస్తుతానికి ఎవరు లేరు ఇక్కడ. వీళ్ళు గురువారము శుక్రవారం కూడా వస్తుంటారు ఇక్కడికి ఎంజాయ్ చేయడానికి.
ఆడుకోవటానికి వచ్చిన తర్వాత
మిగతా రోజుల్లో ఎవరు రారు ఇక్కడికి, సెలవు రోజుల్లో వస్తుంటారు కువైట్ వాళ్ళందరూ. చూడండి, లోపల అయితే ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను చూడండి. లోపలైతే ఒకడు పడుకుని ఉన్నాడు చూడండి ఫ్రెండ్స్. లోపల ఈ విధంగా ఉంటుంది. ఇదైతే ఇంకా క్లియర్గా చేయలేదు వీళ్ళు. చూడండి, ఆడావిడ పడుకున్నాడు అక్కడ, ఇంకా లేగలేదు. 11 అయింది టైం. ఇక్కడ సోఫాలు ఉంటాయి, కాకపోతే ఇంకా కంప్లీట్ చేయలేదు ఇది. లోపల కంప్లీట్ చేసిన తర్వాత ఇంకా బాగుంటుంది అనమాట. లోపల అన్నీ ఉంటాయి. ఇక్కడ మ్యాట్లు సోఫాలు ఇవన్నీ ఉంటాయి లోపల. ఇంకా కంప్లీట్ అవ్వలేదు,
చూసారు ఈ విధంగా ఉంటాయి ఇక్కడ కైమాలు.
వీళ్ళు నెక్స్ట్ వీక్ కంప్లీట్ చేస్తారనమాట. ఇవి చూడండి బయట వేసుకున్నారు చూడండి. అవేమో పిల్లలు ఆడుకోవడానికి అక్కడ ఆడుకునే వస్తువులు పెట్టారు అక్కడ. ఇవైతే టెంట్లో వీళ్ళు వంట చేసుకోవడానికి ఈ పక్కనే కిచెన్ కూడా ఉంటుంది, ప్లస్ బాత్రూమ్ కూడా ఈ పక్కనే ఉంటుంది.
కైమాకు సంబంధించిన
చూడండి, అది కనిపించింది అయితే కిచెన్ లాంటిది, కిచెన్ అనమాట. ఆ కిచెన్లో ట్యాంక్ ఉంది కదా పైన, ఆ ట్యాంక్లోకి వాటర్ వస్తుంది.
బాత్రూమ్
అదైతే గొర్రెలు ఉండే ప్రదేశం అనమాట. ఇక్కడికి కొంచెం దూరంలో ఉంటుంది. చూడండి, ఇవన్నీ కూడా పిల్లలు వచ్చి ఆడుకోవడానికి అక్కడ ఏర్పాటు చేశారు. ఈ కైమలేమో పెద్దోళ్ళు ఉంటారన్నమాట. ఈ టెంట్లోనేమో పెద్దోళ్ళు ఉంటారు, ఆ పక్కనేమో పిల్లలు ఆడుకుంటారు. వీళ్ళు కువైటోళ్ళంతా కూడా వారానికి ఒకసారి శీతాకాలం వచ్చిందంటే వీళ్ళు శీతాకాలం 4 నెలలు ఇక్కడ టెంట్లు వేసుకుని బయట ఉంటారనమాట. ప్రతిరోజు రారు, వారానికి ఒకసారి వస్తూ ఉంటారు ఇక్కడికి.
కూడా ఎడారి.
కువైట్ వాళ్ళందరూ కూడా అలాగే చేస్తారు. ఇక్కడ ఎడారి ప్రాంతాల్లో టెంట్లు వేసుకుని ఉంటూ ఉంటారు. ఇక్కడ శీతాకాలం వచ్చిందంటే ఫస్ట్ శీతాకాలం 4 నెలలు కూడా వీళ్ళు టెంట్లు వేసుకుని ఎడారి ప్రాంతంలో వారానికి ఒకసారి ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తారనమాట. వీళ్ళు శీతాకాలం మాత్రమే వేస్తారు, వేసవికాలం వేయరు. ఎందుకంటే వేసవికాలం ఇక్కడ ఉండలేరు అనమాట. 50 డిగ్రీల కంటే పైన ఉంటుంది వేడి. శీతాకాలం కూడా మీకు మైనస్లో 0 డిగ్రీలో ఉంటుంది. శీతాకాలం కూడా ఉండలేము. ప్రస్తుతానికైతే టెంపరేచర్ వచ్చి 15 డిగ్రీలు ఉందన్నమాట పగటాలు కాబట్టి. నైట్ అయితే మీకు 0 డిగ్రీకి వెళ్ళిపోద్ది. ఇక్కడ కంపల్సరీ మీకు రగ్గులు ఉండాలి కప్పుకోవడానికి, లేదంటే పెద్ద పెద్ద జాకెట్లు ఉండాలి వేసుకోవడానికి. జాకెట్స్ లేకుండా ఇక్కడ ఉండటం చాలా కష్టం అనమాట శీతాకాలంలోని. చూశారు కదా ఫ్రెండ్స్, జాకూర్ ఏ విధంగా ఉంటుందని గొర్రెలు పెంచే ప్రదేశం. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఇక్కడికి వాటర్ ఎలా వస్తుందో మీకు చూపించలేదు కదా, ఇప్పుడు మీకు చూపిస్తాను వాటర్ కూడానే. గొర్రెలకి మరి వీళ్ళు ఉండటానికి ఇక్కడ వాటర్ ఎలా వస్తుందంటే చూడండి, ఇక్కడ ట్యాంకుల ద్వారా తెచ్చుకుంటారు ఇక్కడికి వాటరు. చూడండి, అక్కడ కనపడుతున్నాయి కదా కింద, అది క్లాత్ ట్యాంక్లా ఉంటుంది. అది చూడండి, ఇది వాటర్ ట్యాంక్ అనమాట. కింద ఉంటుంది ఇది. చూడండి, దీంట్లోకి వాటర్ లారీ ద్వారా పట్టుకొస్తారు. లారీ ట్యాంకర్ వచ్చి ఈ వాటర్ ట్యాంక్లో ఫిల్ చేస్తారు వాటర్ అంతానే. అప్పుడు ఈ కింద నుంచి వాటర్ పైపుల ద్వారా చూడండి, ఆ పైపులు కనపడుతున్నాయి కదా, ఆ పైపుల ద్వారా వాళ్ళు పనిచేసే వాళ్ళకి వెళ్తుంది వాటరు.
చెప్తాను.
గొర్రెలకి కూడా ఇక్కడి నుంచే వెళ్తుంది వాటరు. ఇది చూడండి, ఇది కూడా ట్యాంకే. ఇక్కడ గొర్రెలు పెంచే కాడ ట్యాంకులు ఈ విధంగా ఉంటాయన్నమాట. ఇక్కడ లారీల్లోకి పట్టుకొచ్చి ఆ ట్యాంకుల్లో నింపుతారు వాటర్ అంతానే. చూడండి, నేను టోపీ పెట్టుకున్నాను ఎందుకంటే చాలా చలిగా ఉంది ఇక్కడ. ఇక్కడ ప్రస్తుతానికైతే 14-15 డిగ్రీలు ఉంది టెంపరేచరు. అంటే నైట్ అయితే 0 డిగ్రీకి వెళ్ళిపోతుంది. ఇక్కడ నైట్ ఉండాలంటే మనం కంపల్సరీ రగ్గు ఉండాలి కప్పుకోవడానికి. ఫ్రెండ్స్, చూశారు కదా గొర్రెలను పెంచే ప్రదేశం ఎలా ఉంటుందని. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.